కనబడట్లేదు. Okay sir, okay.
Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్లో అదృశ్యమైనటువంటి మహిళలు వాళ్ళ రక్షణ గురించి స్పందించి ఈ ప్రభుత్వానికి కానీ ఈ ప్రజలకు కానీ పరిస్థితులు తెలియజేసి ఆయన వారాహి యాత్రలో మాట్లాడడం జరిగింది. వారు నేషనల్ క్రైమ్ బ్యూరో రిపోర్టు ఆధారంగా మాట్లాడారు. నేషనల్ క్రైమ్ బ్యూరో అన్నది అది కేంద్ర ప్రభుత్వ ఇంటెలిజెన్స్ విభాగం, అది స్టాట్యుటరీ అథారిటీ. దానికి సమాధానం చెప్పలేక ఈ రాష్ట్ర ప్రభుత్వం 29,000 మంది మహిళలు ఈయన అధికారంలోకి వచ్చాక అదృశ్యం అయితే ఎంత గంభీరమైనటువంటి అది వార్త అండి. ఆ ఆలోచనే లేకుండా ఈ వైసీపీ నాయకులు, ఈ ముఖ్యమంత్రి pawan kalyan గారి మీద వ్యక్తిగత దాడులు చేసి ప్రజల దృష్టి మరల్చడానికి ప్రయత్నించే కుట్రలో భాగంగా మంత్రులు అవాకులు చవాకులు పేలుతున్నారు. ఈ జిల్లా మంత్రి అయితే ఆయన నోటితో మాట్లాడలే, పిచ్చి పిచ్చి వాగుడు మాట్లాడుతున్నాడు. ఎమ్మెల్యేలు కూడా పిచ్చి పిచ్చి వాగుడు, ఎవడు కూడా వీళ్ళకి గ్రాంధిక భాష, నోట్లతో మాట్లాడే భాష రావటంలా వీళ్ళెవరికి. ఇది కాకుండా మహిళా కమిషన్ చైర్మన్ దేనికి ఏర్పాటు చేశారు అంటే, మహిళల మీద ఏమైనా అన్యాయాలు జరిగినా, అక్రమాలు జరిగినా, అత్యాచారాలు జరిగినా వాళ్ళకి శిక్ష పడేటట్టు చేయడం అన్నది మహిళా కమిషన్ బాధ్యత. ప్రభుత్వంలో వాళ్ళకి మహిళలకు సంబంధించి హక్కుల కోసం ఏదైనా డిలే అయితే ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడం మహిళా సంఘం బాధ్యత. మహిళా చట్టాలు ఏవైనా వాళ్ళ పరిస్థితులు పెంపొందించడానికి ఏవైనా చట్టాలు చేయాలి అంటే ప్రభుత్వం దృష్టిలో పెట్టి ఒత్తిడి చేయడం మహిళా సంఘం బాధ్యత. మరి ఇవేవి ఆ బాధ్యతలు ఏమిటి, తన విధులేంటి, తన బాధ్యతలేంటి తెలుసుకోకుండా శ్రీమతి వాసిరెడ్డి పద్మ గారు చైర్మన్ చేసినందుకు కృతజ్ఞతాపూర్వకంగా ఉండడానికి కోసం కార్యకర్త అండ్ తాడేపల్లి పాలేరులాగా ఆమెకు నోటీస్ జారీ చేశారు pawan kalyan గారు. ఆమెకి అర్హత లేదు, జ్యూరిడిక్షన్ లేదు, ఎలిజిబిలిటీ లేదు ఆ నోటీస్ ఇవ్వడానికి. pawan kalyan గారికి ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఉందో చెప్పాలి నాకంటది. నీకు వెర్రే వికారమా, పిచ్చా, శకాలే ఏంటి అసలు నువ్వేం చేస్తున్నావు అర్థమవుతుందా పద్మ గారు?
మీరు మా pawan kalyan గారు రాష్ట్ర ప్రజల సమస్యని స్పందిస్తే నువ్వు ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. జగన్మోహన్ రెడ్డిని అడగాలి, జగన్మోహన్ రెడ్డి నోటీస్ ఇవ్వాలి. హోమ్ మినిస్టర్ మహిళా హోమ్ మినిస్టరే కదా ఆమె. మహిళలు అదృశ్యమైతే ఆమె ఏం చేస్తుంది అక్కడ? మీరేం చేస్తున్నారు అక్కడ? హోమ్ సెక్రటరీ ఏం చేస్తున్నాడు? డీజీపీ ఏం చేస్తున్నాడు? ఇవన్నీ అడగడం మానేసి ఒక కాగితం మీద ఎవరో టైప్ చేసి ఇస్తే సంతకం పెట్టేసి మా జగనన్నకు అంటావా అని చెప్పి అన్న ఉద్దేశంతో కార్యకర్తలాగా నువ్వు నోటీస్ ఇవ్వడం అంటే అది చట్టపరమైన నోటీస్. చట్టపరమైన నోటీసుని ఎలా ఇవ్వాలో కూడా నీకు తెలియదు, దానికి చైర్మన్ గా ఉన్నావు. కాబట్టి ఈ రోజు మా విశాఖపట్నం వీర మహిళా నాయకురాలు, కోఆర్డినేటర్లు, మా అందరూ జన సైనికులు, జనసేన నాయకుల ఆధ్వర్యంలో మేము ఈ నిరసన కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే, ఫస్ట్ అదృశ్యమైన మహిళల గురించి ప్రభుత్వం చేపట్టిన చర్యలు ప్రజలకు తెలియచేయాలి. pawan kalyan గారు ఏదైతే మాట్లాడారో అది చట్టబద్ధమైనటువంటి అంశమే మాట్లాడారు, దానికి సమాధానం చెప్పాలి. అనవసరమైన నోటీస్ ఇచ్చిన వాసిరెడ్డి పద్మ గారు వెనక్కి తీసుకోవాలి. pawan kalyan గారికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఈ డిమాండ్స్ తో మేము ఈ రోజు నిరసన కార్యక్రమం చేశాం. కొద్ది రోజులు వెయిట్ చేస్తాం. ఈ చర్యలు ఏది లేకపోయినా సరే మా తదుపరి కార్యాచరణ కార్యక్రమాన్ని మేము ప్రకటిస్తాం. జై జనసేన.